ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మిధున రాశి వారి యొక్క జీవితంలో ఏ విధంగా సాగిపోతుంది, మున్ముందు ముఖ్యంగా మే రెండు మూడు నాలుగో తేదీల్లో వారి జీవితంలో ఏం జరగబోతుంది, వారి ఇంట్లో దాగి ఉన్న శక్తి ఏ విధంగా బయటికి వస్తుంది, దాని ఫలితంగా ఎటువంటి మార్పులు వీరి యొక్క జీవితంలో కనిపించబోతున్నాయి, అలాగే వీరి యొక్క వినబోయే అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటి, ఇలాంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మిధున రాశి రాశి చక్రంలో పన్నెండు రాశుల్లో మూడవ రాశి. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, పూజ నాలుగు, అవమానం మూడు. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు చెందినవారు ఈ మిధున రాశి పరిధిలోకి వస్తారు. ఈ మిధున రాశి వారి యొక్క మనస్తత్వం మనం చూసుకున్నట్లయితే కనుక వీరికి సహనం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సహనం, ఓపికతో ఫలితాల కోసం ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరికైనా సరే సహాయం చేయడంలో వీరు ముందు వరుసలో ఉంటారు. అలాగే బంధాలకు, అనుబంధాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు ఈ మిధున రాశి వారు. ఈ మిధున రాశి వారు చేసే పని ప్రతిదీ కూడా వారు పూర్తయ్యే వరకు వదిలిపెట్టరు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తుంచుకునే స్వభావం ఈ మిధున రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఇదివరకు వీరి యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు అనుభవించి ఉన్నారు ఈ మిధున రాశి వాళ్ళు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, మీ సన్నిహితుల్లో కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువుల్లో కావచ్చు, లేదా మీ స్నేహితుల్లో కావచ్చు. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో చాలామందే ఉన్నారు. వాటి ద్వారా వాళ్ళ ద్వారా మీరు చాలా అవమానాలు పాలయ్యారు. మీ యొక్క స్థితిగతిని చూసి, అంటే ఆర్థిక పరిస్థితిని చూసి కూడా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. దీని వలన మీరు చాలా మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు కూడా మీరు చూసే ఉంటారు, చూశారు కూడా. దీని వలన ఈ మిధున రాశి వారి యొక్క జీవితంలో అనేక రకాలుగా మీరు నిరాశలోకి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. అయితే ఇక ముందు మాత్రం మీ యొక్క జీవితంలో అయితే అద్భుతం జరగబోతుంది. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని అవహేళన చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు చేసిన తప్పేంటో వారు గ్రహించగలుగుతారు.
ఆ పరమశివుని యొక్క అనుగ్రహంతో మీకు తోడుగా ఉంటుంది. అలాగే మీ జీవితంలో మీకు ఎవరైతే నష్టాలు కలిగించారో, మీ పైన ఎవరైతే కుట్రలు పన్నారో వారికి ఆ పరమశివుడు అనేది గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడు. ఆ సమయం దగ్గరైతే పడింది. వారు చేసిన తప్పేంటో వారు గ్రహించేలాగా ఆ భగవంతుడు వారికి కొన్ని పరీక్షలను కూడా ఇస్తాడు. అలాగే కొన్ని శిక్షలను కూడా వారి పట్ల అమలు చేస్తాడు. ఈ విధంగా వారి జీవితంలో వారు ఏ తప్పు చేశారో, ఎవరి పట్ల వారు అమర్యాదగా నడుచుకున్నారో, ఎవరిని అవమానపరిచారో అనే విషయాన్ని అర్థం చేసుకొని మిమ్మల్ని క్షమాపణ అడగడానికి కూడా సిద్ధపడతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని మార్పులైతే అతి త్వరలో రాబోతున్నాయి. ఈ మిధున రాశి వారి యొక్క జీవితంలో జరగబోయేటువంటి గొప్ప పరిణామాలు చూడబోతున్నారు. అలాగే ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం అనేది మీకు కనిపిస్తుంది. మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న ఆర్థిక పురోగతి అనేది ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవడానికి మీకు ఈ సమయం అనేది చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఇంతకు ముందు మీరు ఆర్థిక పురోగతికి సంబంధించిన ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ మీరు ఫలితం అయితే సాధించలేకపోయారు. ఇప్పుడు మాత్రం ఫలితం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ముందు మీ యొక్క జీవితంలో అన్ని శుభ ఫలితాలే మీరు చూడబోతున్నారు అని చెప్పుకోవాలి. ఇంతకుముందు మీరు ఏ పరిస్థితుల కారణంగా అయితే నిరాశలను ఎదుర్కొన్నారో ఆ పరిస్థితులు అన్నిటికీ కూడా ఈ సమయంలో విరుద్ధమైన ఫలితాలు లభిస్తాయి. అంటే మిమ్మల్ని నిరాశపరిచే ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని ఉత్సాహపరిచే ఫలితాలుగా మారబోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఆర్థిక పురోగతి, మీరు జీవితంలో ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలు అన్నిటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభించబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి బయటకు రాబోతుంది. ఆ దైవశక్తి ఏదైతే ఉందో, మీరు చేసినటువంటి ఏ కార్యాలైతే ఉన్నాయో ఆ సత్కార్యాల ఫలితాల్ని మీకు చూపించబోతుంది. ఎన్నో రోజులుగా మీరు ఎన్నో మంచి పనులు చేస్తున్నారు, కానీ మీకు భగవంతుడు ఎన్నో రకాల పరీక్షలు పెడుతున్నాడు. ఎన్నో రకాల సమస్యలను మీ యొక్క జీవితంలో మీరు చూస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటో మీకు అర్థం కావడం లేదు. కానీ ఆ సమయం అనేది ఇప్పుడు వచ్చేసింది. మీరు మంచిగా ఉన్నప్పటి నుంచి అందరి పట్ల మంచిగా ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా మాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని ఆలోచిస్తూ చాలా బాధపడుతున్నారు. కానీ దానికి సమయం ఇప్పుడు వచ్చింది. అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి మీరు చేసినటువంటి సత్కారాల ఫలితంగా ఆ దైవశక్తి అనేది ఇప్పుడు మీకు చూపించబోతుంది. ఈ సమయంలో మీ యొక్క జీవితంలో మీకు చూపించబోతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉంటుంది.
ఖచ్చితంగా ఈ మిధున రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను అయితే ఇప్పుడు చూడబోతున్నారు. అతి త్వరలోనే మీరు పొందుకునే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ మిధున రాశి వారికి ఈ సంవత్సరం మే రెండు మూడు నాలుగు తేదీల్లో మీ యొక్క జీవితంలో అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది వినే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ సంవత్సరం మీ ఆదాయం అయితే పద్నాలుగు ఉంది, ఖర్చు రెండు ఉంది. అంటే మీరు ఎంతైతే కష్టపడతారో దానికి నాలుగు రెట్టింపులు ఫలితం అనేది రాబోతుంది. అలాగే మీరు ఎప్పుడూ కూడా రాజయోగం మాత్రం ఎక్కువగానే ఉంది. అవమానించే వాళ్ళు ముగ్గురు ఉంటే రాజపూజ మాత్రం నలుగురున్నారు. అంటే మిమ్మల్ని గౌరవించే వాళ్ళు నలుగురున్నారు. అలాగే ఈ మిధున రాశి వారికి ఒక ఆశ అనేది ఉంటుంది. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైన బలమైనటువంటి కోరిక అనేది ఉంటుంది. కొంతమందికి ఉద్యోగం పొందడం, మరికొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, ఇంకొంతమందికి మంచి సంబంధం సెటిల్ అయ్యి వారికి వివాహం జరగడం, కొంతమందికి విదేశాలకు వెళ్ళడం, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క ఆశ అనేది ఉంటుంది. అలాగే మీ జీవితంలో మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే ఈ మూడు రోజుల్లో అంటే మే రెండు మూడు నాలుగు తేదీల్లో ఏ రోజున ఏ సమయంలో అయినా సరే వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆ పరమశివుని అనుగ్రహం మీకు మీ కుటుంబానికి ఇప్పుడు తోడుగా రాబోతున్నాడు. అలాగే తోడుగా ఉంటుంది కూడా. ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టాల నుండి విముక్తిని కలిగించబోతుంది. మీ ఇంట్లో దాగి ఉన్న దైవశక్తి మీ పట్ల ఇంతకుముందు ఎవరైతే మీకు సమస్యలను సృష్టించే వ్యక్తులు ఉన్నారో వారిని మీ దగ్గరికి తెచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడిగేలాగా చేస్తుంది. అంతటి మంచి రోజులు మీకు రాబోతున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, అనుకోని అద్భుతమైన ఫలితాలు కూడా మీ యొక్క జీవితంలో అతి త్వరలో మీరు చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే బలమైన కోరికను కలిగి ఉన్నారో, ఏదైతే మీ యొక్క జీవిత లక్ష్యంగా ఉందో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే ఈ మూడు రోజుల్లో మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. వినే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ మూడు రోజుల్లో ఇంకా మరెన్నో అనుకూలమైన ఫలితాలు కూడా మీరు చూస్తారు. అలాగే చాలా కాలంగా మీరు ఎవరైతే ఒక పని గురించి ఎదురు చూస్తూ ఉన్నారో, మీ మిత్రులను కలుసుకోవాలని ఆరాటపడుతున్నారో వారికి సంబంధించినవి కూడా మీకు దొరకడం అనేది జరుగుతుంది. ఎప్పటి నుంచో మీరు కొంతమందిని కలవాలి అనుకుంటున్నారు, వారిని కలిసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ మూడు రోజుల్లో వారికి సంబంధించిన వివరాలు కూడా తెలిసే గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. అలాగే ఈ మూడు రోజుల్లో మీరు ఇంకా మరెన్నో అద్భుతమైన ఫలితాలు కూడా చూస్తారు. మీ యొక్క జీవితానికి సంబంధించి మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో చాలా కాలంగా మీరు ఇబ్బంది పడుతూ పొరపాట్లు చేస్తూ ఉన్నారు.
కన్ఫ్యూజన్లో ఉన్నట్లు ఉన్నారు. అయితే దానికి సంబంధించిన వివరాలు కూడా ఈ సమయంలో క్లారిటీ అయితే మీకు వస్తుంది. అలాగే ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి నూతన వ్యక్తులు పరిచయం కాబోతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం ఊహించని మలుపులు తిరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క భవిష్యత్తుకు మీరు బంగారు బాట వేసుకోవడానికి ఈ మూడు రోజులు మీరు ఒక అడుగును ముందుకు వేయబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఈ మూడు రోజులు అనేవి చాలా కీలకమైన రోజులనే చెప్పుకోవాలి. ఈ మూడు రోజుల్లో మిధున రాశి వారు ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్తో ముందుకు దూసుకొని వెళ్తారు. కాబట్టి మీరు అనుభవం ఉన్న వ్యాపారం మొదలు పెట్టండి. అనుభవం ఉన్నటువంటి వ్యాపార భాగస్వాములను ఎంపిక చేసుకోండి. తద్వారా సత్ఫలితాలు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయి. అంటే మనకు అనుభవం ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఆ వ్యాపారంలో మనం ముందుకు సాగిపోతాం. అదా అలాగే అనుభవం లేనిదైతే మనం ప్రారంభించామంటే కొంచెం కన్ఫ్యూజన్లో ఉండిపోతాము. అందుకని మనకి అనుభవం ఏదైతే ఉందో అది ప్రారంభించండి. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు మీ ప్రయత్నాలను మీరు ముందుకు సాగనించండి. ఖచ్చితంగా మీకు ఫలితం అనేది వస్తుంది. ఈ మూడు రోజులు అనేవి మీ యొక్క జీవితంలో కీలకమైన రోజులు కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు తలపెట్టిన ఏ పనైనా సరే ఈ సమయంలో ఖచ్చితంగా పూర్తవుతుంది. ఈ విధంగా ఈ మిధున రాశి వారి యొక్క జీవితంలో అనుకూలమైన ఫలితాలను పొందబోతున్నారు. ఆ పరమశివుని యొక్క కరుణా కటాక్షాలు మీకు తోడుగా ఉంటాయి. ఆ దైవశక్తి అంటే మీ ఇంట్లో దాగి ఉన్న ఈ శక్తి అనేది ఇప్పుడు ఖచ్చితంగా బయటకు రాబోతుందనే చెప్పుకోవాలి. అందుకని మీరు మాత్రం భయపడాల్సిన అవసరం అయితే ఏది కూడా ఏమీ లేదు. మీ జీవితంలో మీరు ఏవైతే సమస్యలు కలిగి ఉన్నారో వాటికి కూడా పరిష్కారాన్ని అయితే చూపించబోతుంది. ఆర్థికంగా గుణనీయంగా పురోగతిని సాధిస్తారు. వంశపారపరంగా మీకు దక్కాల్సిన ఆస్తులు కూడా దక్కించుకుంటారు. షూరిటీ సంతకాల విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే, ఇంతకు ముందులు ఉంటే అవి కూడా క్లియర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు డబ్బులు వసూలు చేయడంలో విఫలమయ్యి ఉన్నట్లయితే కనుక వాటిని వసూలు చేయడానికి కూడా ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుందన్నమాట. అలాగే ఈ మిధున రాశి వారికి రాబోయే మూడు రోజుల తర్వాత బాకీలు వసూలయ్యే అవకాశాలు కూడా మీకు అధికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూస్తారు. కానీ ఒక్క చిన్న పని మాత్రం చెయ్యండి. ఎందుకు అంటే ఇన్ని ఫలితాలు మనకు ఊరికనే ఏది కూడా రావు. ఒకటి, మనము మన మీద నమ్మకం పెట్టుకోవాలి, లేదా ఆ దేవుడి మీద భారం పెట్టేయాలి. అందుకని ఆ దేవుణ్ణి రోజు స్మరించుకుంటూ కుదిరితే శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి.
లేదా తొమ్మిది సోమవారాలు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయండి. మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. శని దోషం అనేది మీకు తొలగిపోయి మీకు అంతా రాబోయే రోజుల్లో కూడా మంచే జరుగుతుంది. ఈ విధంగా మీరు మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూస్తారు. శివారాధన మీకు బాగా మేలు చేస్తుంది. తద్వారా మీకు ఎంతో మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీరు ఖచ్చితంగా పొందుతారు. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి ఆ పరమశివుని అనుగ్రహంతో ఆర్థికంగా మీరు బాగా ఎదుగుతారు. ఈ మిధున రాశి వారికి ఈ మూడు రోజుల తర్వాత అంతా మీకు శుభమే జరగబోతుంది. అలాగే శుభమే జరుగుతుంది కూడా. అలాగే మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు కానీ వృద్ధులకు కానీ మీకు తోచినంత సహాయం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని కూడా మీకు దక్కుతుంది. ఎంతో చేయాల్సిన అవసరం లేదు, మన దగ్గర పావలా చేసినా కూడా సరిపోతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరికొందరు మిధున రాశి వారికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.